హలో అందరికీ, welcome back to our channel S S C creative Adda. వీడియోలో చూస్తున్నారు కదండి, టేస్టీ టేస్టీ అసలు సిసలైన చెట్టినాడ్ చికెన్ ఫ్రై గుమగుమలాడిపోతుంది. అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చికెన్ని నీట్గా కడిగేసుకొని అందులోకి ఒక స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి మ్యారినేట్ చేసి పెట్టండి. దీంట్లో ఇప్పుడు మనం కారం అది ఇది ఏం యాడ్ చేయొద్దండి. ఓన్లీ పసుపు సాల్ట్తో ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టండి. అయితే ఇప్పుడు అసలు విషయం ఏంటంటే చెట్టినాడ్ మసాలా ప్రిపరేషన్. దీంట్లో మిక్సీ బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, అదేవిధంగా రెండు యాలకులు, వీటితో పాటుగా ఒక ఆరు నుంచి ఏడు ఎండుమిర్చి తీసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇది మనకు చెట్టినాడ్ మసాలా ప్రిపరేషన్. దీంట్లోకి ఇప్పుడు పొట్టు ఒలవని వెల్లుల్లి ఒక ఆరు తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా చేసేసి ఆపేయండి. ఇది మనకు పక్కన పెట్టేసుకోండి. చిన్నగా ఒక పెద్ద సైజు ఆనియన్స్ని తరిగి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. దానికోసం ఒక four to five tablespoon oil వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అది వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టి తీసి చూడండి. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. దీంట్లోకి ఒక గుప్పడి కరివేపాకు యాడ్ చేయండి. కరివేపాకు యాడ్ చేసేసి కలిపేసేసి తర్వాత కొంచెం మగ్గాక ఒక టేబుల్ స్పూన్ అల్లం, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అది నూనెలో మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా స్పూన్తో కలపండి, లేదంటే పచ్చివాసన వస్తుంది. మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఈ అల్లం పేస్ట్ వేసాక అడుగంటుతుంది, అది అడుగంటకుండా చూసుకోవాలి. స్పూన్తో నీట్గా కలిపేసి ఒకసారి ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని దీంట్లోకి తీసేసుకోండి. కడాయిలోకి చికెన్ తీసేసుకొని స్పూన్తో నీట్గా చికెన్కి ఆయిల్ అంతా కూడా పట్టే విధంగా ఒకసారి మొత్తం పైనుంచి కిందికంటూ కలిపేసేయండి. ఇలా పూర్తిగా చికెన్ని ఆయిల్లో కలిపేశాక ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మూత పెట్టుకోండి. ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లోంచి వాటర్ ఇలా బయటకు వస్తుంది. ఈ వాటర్లోనే ఆల్మోస్ట్ చికెన్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడకాలి చూడండి. అది ఉడకాలంటే మనం టూ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఓవరాల్గా పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి, వాటర్ అంతా కూడా వస్తూ ఉడుకుతూ ఉంటుంది. దీంట్లో కొంచెం బిర్యానీ ఆకు చిన్న చిన్న ముక్కలుగా చేసి యాడ్ చేసి కలపండి. ఫ్లేవర్ బాగుంటుంది. బిర్యానీ ఆకు ఫ్లేవర్ అనేది చికెన్కి పట్టి మనకి టేస్ట్గా ఉంటుంది. ఇది వేసి కలిపాక మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని టూ మినిట్స్ తర్వాత తీసి చూడండి. ఆల్మోస్ట్ వాటర్ కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు చికెన్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఇంకా ఉడికినట్టే. ఒక పీస్ని ఇలా తుంచి చూడండి, ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్కి ఉడికేసింది. దీనికి ఇప్పుడు మనము మసాలా యాడ్ చేసేసి మళ్ళీ ఉడికించాల్సి ఉంటుంది. ఈ చికెన్లోకి ఇందాక మనం రెడీ చేసుకున్న చెట్టినాడు మసాలా అనేది పూర్తిగా యాడ్ చేసేసి స్పూన్తో చికెన్ పీసెస్కి మొత్తం అంతా కూడా పట్టే విధంగా నీట్గా కలపండి. ముక్కలు ఎక్కడా కూడా విరిగిపోకుండా మెల్లిగా స్లోగా కలుపుతూ మసాలా అంతా పట్టించండి పీసెస్కి. ఇక్కడ ఎక్కడా కూడా వాటర్ యాడ్ చేయకూడదండి. చూడండి, ఇలా మసాలా అంతా పీసెస్కి పట్టాక మరొక మూడు నుంచి నాలుగు నిమిషాలు మనం ఉడికించాల్సి ఉంటుంది. మధ్యలో ఒకసారి తీసి కలుపుకొని చివరగా తీసి చూస్తే almost chicken fry, Chettinad chicken fry ready అయిపోయినట్టే. ఇంకా దీంట్లోకి మనం తరిగిన కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా టేస్ట్ చెప్పాల్సిన అవసరం లేదండి, అమోఘం అసలు. ఇలా చేసి చూడండి, పక్కా కొలతలతో మసాలా ప్రిపేర్ చేసుకొని చేయండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్టీగా ఉంటుందో. చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ ఇష్టపడి ఇష్టంగా తింటారు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.